అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. నియోజకవర్గ కేంద్రమైన బనగానపల్లి పట్టణంలో స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రాధాన్యతా స్థాయిలో సీసీ రహదారులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను చేపడుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో బీసీ జనార్దన్ రెడ్డి ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో అభివృద్ధి పనుల పురోగతిని పరిశీలిస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే తాజాగా మంగళవారం నాడు ఆయన కాజీవాడ కాలనీలో 1.27 కోట్లతో జరుగుతున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రహదారుల అభివృద్ధి పనుల పురోగతిని పరిశీలించారు. దాదాపు 50% పనులు పూర్తయినట్లు అధికారులు బీసీ జనార్దన్ రెడ్డి దృష్టికి తీసుకురావటం జరిగింది. కాగా మిగిలిన అభివృద్ధి పనులను నెల రోజుల వ్యవధిలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ఈ సందర్భంగా బీసీ జనార్దన్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఇదిలా ఉండగా పనులను త్వరితగతిన పూర్తి చేయడంతో పాటు నాణ్యతా ప్రమాణాలు ఖచ్చితంగా పాటించాలని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అధికారులను ఆదేశించారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan TV news channel.